ఓం sairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈలో వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీకు మన ఛానల్ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు సాయి చెప్పే మాట సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. మీకు పదిహేడవ నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ మీరు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట వినండి బిడ్డ. కష్టపడితేనే కదా విజయం అనేది నీకు దొరుకుతుంది. తల్లి, భగవంతుడు నీ కష్టానికి తప్పకుండా ఫలితం అనేది ఇస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడైతే నువ్వు కష్టాలను ధైర్యంగా ఓపిగ్గా ఎదుర్కొంటావో అప్పుడే కష్టాల్లో నిరాశ కూడా నిరాశ కూడా ఉండదు. నీకెప్పుడైతే ఆ నిరాశ లేకుండా ఉంటుందో అప్పుడే నువ్వు ఖచ్చితంగా నీ విజయం వైపు దారి చూపుతుంది. ఓం sairam. నువ్వు పద్దెనిమిదో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, ఇతరులు ఇచ్చే దాని గురించి ఆశపడద్దు. ఎప్పుడూ కూడా ఎవరు ఏదో ఇస్తారు, ఎవరో ఏదో చేస్తారు. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. నువ్వు చేసే పనిని నువ్వు నమ్ముకొని బతుకు. ఎందుకంటే అది శాశ్వతమైనదేమీ కాదు. వీలైనంత వరకు స్వశక్తిపై ఆధారపడు. ఏదైనా ఇస్తే భగవంతుని వద్ద నుండి స్వీకరించేందుకు ప్రయత్నించు. నువ్వు ఎప్పుడూ కూడా భగవంతుడు ఇచ్చినది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకి కూడా శాశ్వతంగా అది ఎప్పుడూ నీతోనే నీ చుట్టూయే ఉంటూ ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే నువ్వు ముందు నిన్ను నువ్వు నమ్ముకొని బతుకు. ఎలా బతకాలి అన్నది నువ్వు నేర్చుకో. నువ్వు ఖచ్చితంగా నీ ధైర్యానికి నీ ప్రతిఫలం అనేది ఉంటుంది. ఓం sairam. అలాగే పంతొమ్మిదో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, పరిస్థితులు వా వాటంతటికి అవే చక్కబడతాయి. నీవిప్పుడు చేయాలి అని అనుకుంటున్నా కూడా కార్యాన్ని నిస్సందేహంగా చేయవలసి ఉంటుంది. నువ్వు చేసే ఈ పనిలో ఎటువంటి ఇబ్బంది ఏర్పడినా కూడా, నువ్వు ఏ ఏ పని చేస్తున్నా దానికి ప్రతి దానికి వచ్చే ఆటంకాలన్నింటికీ కూడా నువ్వు ధైర్యంతో నిలబడి నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు నమ్మకాన్ని కోల్పోకుండా నీలో సహనం అనేది ఉంచుకొని ఆ సహనంతోనే నువ్వు నా నామస్మరణ నామస్మరణ చేస్తూ ఉండు. ధైర్యంగా నిలబడి నా నామస్మరణ చేస్తూ ఉంటే కనుక నువ్వు ఖచ్చితంగా నీ పాప ఫలం పూర్తయిన తరువాతనే సంతోషం నిన్ను వెన్నంటే ఉంటుంది. నీకు ఎటువంటి పాపపు ఆలోచనలు చేయకుండా జీవితాన్ని కొనసాగించు. నువ్వు ఏ పాపాలని చేయకుండా నువ్వు ఎప్పుడైతే నన్నే నమ్ముకొని ఉంటావో అప్పుడు ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది. ఓం sairam. అలాగే ఇరవయో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే సాయి చెప్పే మాట, నువ్వు ఎంతమంది డాక్టర్ని కలిసినా నీ వ్యాధి నయం కావటం లేదని బాధపడుతూ ఉన్నావు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ బాధకి విముక్తి కలుగుతుంది. నీ జీవితంలో నీ మనస్సులో నీకేదో వ్యాధి ఉంది అన్న బాధ అనేది నీ మనసులో నీ మనసు మాత్రమే ఉంది. నీకు ఎటువంటి రోగమను లేదు, ఎటువంటి బాధ కూడా లేదు. ఒక అద్భుతం జరగబోతుంది. ఎల్లప్పుడూ కూడా నా విభూదిని ధరించు. పరిపూర్ణమైన నమ్మకంతో నా విభూదిని ఉపయోగించిన వాళ్ళకి నేను ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఒక అద్భుతాన్ని అనేది స్వీక అద్భుతం అనేది నేను ఇస్తాను బిడ్డ. ఓం sairam. ఇప్పుడు ఇరవై ఒకటో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ తాకినట్లయితే నువ్వు బిడ్డ సర్వం సాయియే నాకు అని ఎప్పుడైతే నువ్వు నీ మనసులో అనుకుంటున్నావో అప్పుడు నువ్వు ఖచ్చితంగా నువ్వు ఎక్కడ నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడ నువ్వు బాధించబడ్డావో, ఎక్కడ నువ్వు వేధించబడుతున్నావో, ఎక్కడ నువ్వు పడిపోయావో నువ్వు అక్కడే తిరిగి నిన్ను వంద రెట్లు బలంగా కాలం నిన్ను నెల నిలబెడుతుంది. నువ్వు ఆ ధైర్యంతోనే ముందుకు వెళ్ళు. కావాల్సింది బలమైన సంకల్పం. నీ మనసులో నేను చేయగలను, నేను ఎలాగైనా చేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది అనే సంకల్పం అనేది నీలో ఉండాలి. నీలో ఉంటేనే నువ్వు ఎప్పుడైతే నువ్వు నీ సంకల్పం గట్టిగా ఉంటుందో, నీ బలం అనేది ఎంత గట్టిగా ఉంటుందో అప్పుడే నువ్వు ఖచ్చితంగా నువ్వు గెలవగలుగుతావు. నువ్వు ఎక్కడ ఓడిపోయావో అక్కడే గెలిచి చూపించగలవు. ఎందుకు అనంటే ఆ కాలమే సాయినాథుని అనుగ్రహం వలన నడుస్తుంది కాబట్టి. అందుకు నువ్వు ఎప్పుడు నా నువ్వు సర్వం సాయినాథుడే అని నువ్వు ఎప్పుడు ప్రతినిత్యం అనుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీకు ఆ సాయినాథుని అనగ్ అనుగ్రహం అనేది ఉంటుంది. నీ గౌరవం నీ గౌరవం అయితే కోల్పోయావని నువ్వు ఎప్పుడు బాధపడకు. నీకంటూ గౌరవం ఇచ్చే రోజు కూడా వస్తుంది. నువ్వు ఎక్కడైతే నువ్వు నిన్ను నువ్వు బాధించబడుతున్నావో, నిన్ను నువ్వు ఎవరిని చూసి నువ్వు నువ్వు నీలోనే నువ్వు ఎంతగా బాధపడుతున్నావో ఇవన్నీ నాకు తెలుసు. నిన్ను వేధిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నిన్ను నువ్వు బాధపడుతూ ఉన్నావో ఇప్పుడు ఇంకా బాధపడద్దు. నువ్వు సర్వం నన్నే నమ్ముకుని ఉన్నావు కాబట్టి నీకు ఎప్పటికీ అపజయమే రాదు. నువ్వు గెలుస్తావు. గెలిచి చూపించే అవకాశం నీకు నీకు ఖచ్చితంగా ఉంది, నువ్వు జరుగుతుంది. ఓం sairam. అలాగే ఇరవై రెండో నెంబర్ని కానీ ఆ ప్రసాదాన్ని కానీ నువ్వు స్వీకరించినట్లయితే ఖచ్చితంగా సాయి చెప్పే మాట తల్లి, నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, నువ్వు అయోమయంలో ఉన్నప్పుడు నా కళ్ళల్లోకి చూడు. ఆ సాయి తండ్రి చెప్పినట్లుగా, ఆ సాయినాథుని చెప్పినట్లుగా, you look to me, I look to you. ఖచ్చితంగా ఆయన కళ్ళుని చూస్తూ ఉంటే మన బాధలన్నీ తొలగిపోతాయి. మనలో మనకి తెలియని ఒక ధైర్యం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఆయన్ని చూస్తూ ఆయన పాదాల్ని తాకుతూ ప్రతినిత్యం ఉన్నట్లయితే నీకు ఖచ్చితంగా నువ్వు నీ క నీ కళ్ళల్లో నీళ్లు తిరిగి నీలో నీకు తెలియని ఒక ధైర్యం అనేది ఉంటుంది. నీ గురించి నేను నిర్లక్ష్యంగా ఎలా ఉండగలను? నేను నీ గురించి మరియు నీ సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాను. ఇంతకన్నా ఆ సాయినాథుడు మనకిచ్చిన ధైర్యం ఏముంది? నేను ఎప్పుడూ నీ వెంటే ఉంటున్నాను అని సాయినాథుడు మనకి చెప్తున్నారు తల్లి. నువ్వు ఎదుర్కొంటున్న అన్ని సమస్యల నుండి కూడా నిన్ను బయటికి తీసుకురావాలనుకుంటున్నాను. నువ్వు ఎటువంటి బాధలనైతే పడుతున్నావో, ఎంతమంది నిన్ను విమర్శిస్తున్నా, ఎంతమంది నిన్ను చీ అని అంటున్నా కూడా నువ్వు ఇంకా అందరూ నాకు కావాలి, నేను అందరితో ఉండాలి అని నువ్వెందుకు ఉంటున్నావు? అలా ఉంటున్నందుకే నీకు నీ ఓపికకి మెచ్చుకునే ఆ ఓపిక వల్లే నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండే అవకాశం అనేది నీకు అతి త్వరలో రాబోతుంది తల్లి. నీకు కావాల్సింది కొంత ఓపిక పట్టు తల్లి. ఓం sairam. అలాగే నువ్వు ఇరవై రెండో ప్రసాదం మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయి చెప్పిన మాట, ఏంటి నా ఈ జీవితం, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, నేను చేస్తున్న పనేంటి, నేను జీవితకాలం ఏదో ఒకటి ఇలా చేస్తూ వెళ్ళిపోతూ ఉంటానా, నాకంటూ లక్ష్యం లేదా, నాకంటూ నేను ఏం సాధిస్తున్నాను, నా కుటుంబానికి నేను ఏం చేస్తున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నావు కదా ప్రతినిత్యం కూడాను. నువ్వు ఇంత ఇన్ని నేర్చుకుంటూ వెళ్తూ ఉన్నావు కదా, ఎందులో ఒక దాంట్లో నువ్వు ఖచ్చితంగా స్థిరపడతావు. నువ్వు నువ్వు కూడా ఊహించని విధంగా నువ్వు నువ్వు ఒక స్థాయిలో ఉండే అవకాశం అనేది రాబోతుంది.
ఏం జరిగినా సరే నువ్వు మాత్రం నువ్వెప్పుడూ కూడా నువ్వు నమ్మకం, సహనం అనేది కోల్పోకుండా నీ వైపు నుండి మంచిగానే ఉండు. నీ ప్రేమ, నీ కష్టం, నీ మంచిదనం ప్రతీదీ కూడాను, ప్రతి దానికి కూడాను అంతకు మించి రెట్టింపు అనేది నీ స్థాయిలో తిరిగి నీకు నీ వద్దకు చేరుతుంది. నిన్ను నీ తల్లిదండ్రులు కాదనుకున్నా, నీ తల్లిదండ్రులే నిన్ను పట్టించుకోకపోయినా, అలాగే నీ తోడబుట్టిన వాళ్ళు కూడా నిన్ను పట్టించుకోవట్లేదు అని అనుకుంటే కనుక నువ్వు ఖచ్చితంగా నువ్వు నన్ను నమ్మి నా తండ్రి అని నువ్వు ప్రతినిత్యం నన్ను పిలుస్తూ ఉన్నావు కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టను. సాయినాథుని చెప్పిన మాట, నన్ను నమ్మిన నా పిల్లలను నేను ఎన్నడూ విడవను. ఎప్పుడూ కూడా నీ కంట కన్నీరు రానివ్వకుండా చూసుకుంటాను బిడ్డ నేను. నువ్వు ఖచ్చితంగా నీ నీకు నీకు నువ్వు అనుకున్నవన్నీ ప్రతీది నీకు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. కొంచెం ఓపిక పట్టు. నీ ఓపికే నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటుంది. ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.